విరాట్ కోహ్లీ, ఎంఎస్ ధోని ఇద్దరు ఒకే ఫ్రేమ్ మీద కనబడితే అసలు ఆ రచ్చే వేరు. అయితే ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు స్టార్టింగ్, ఈ సీజన్ స్టార్టింగే చెన్నై అలాగే బెంగళూరు జట్ల మధ్య జరిగిన మ్యాచ్ అని చెప్పొచ్చు. అయితే ఈ మ్యాచ్ ఖచ్చితంగా ధోనియే గెలుస్తాడు, అంటే చెన్నై గెలుస్తుంది అనుకునే క్రమంలో అది కాస్త నిజమైపోయింది. అయితే ఈ క్రమంలో విరాట్ కోహ్లీ ఆర్సీబీ జట్టు తరఫున చేసిన ఆరు పరుగులు, అంటే ఈ మ్యాచ్లో తను చేసిన ఆరు పరుగుల కారణంగా ఒక అత్యద్భుతమైన రికార్డు నెలకొల్పాడు. ఇప్పటి వరకు టీ ట్వంటీలలో ఎవ్వరు అంటే ఏ భారత ఆటగాడు నెలకొల్పలేని ఒక రికార్డు నెలకొల్పాడు. టీ ట్వంటీలలో పన్నెండు వేల పరుగుల మైలురాయిని అందుకున్న తొలి భారత క్రికెటర్గా విరాట్ కోహ్లీ రికార్డులోకి ఎక్కాడు. ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగులో భాగంగా చెపాక్ వేదికగా చెన్నై సూపర్ కింగ్స్తో జరిగిన మ్యాచ్లో మొదటి ఆరు పరుగులు వ్యక్తిగత స్కోర్ వద్ద కోహ్లీ ఈ యొక్క ఘనతను సాధించాడు. అయితే మూడు వందల డెబ్బై ఆరు పరుగులు ఆడిన కింగ్ కోహ్లీ నలభై ఒకటి పాయింట్ ఇరవై సగటుతో నూట ముప్పై మూడు స్ట్రైక్ రేట్తో పన్నెండు వేల పరుగులు చేశాడు. ఇందులో ఎనిమిది సెంచరీలు, తొంభై ఒక్క అర్ధ సెంచరీలు ఉన్నాయి. ఓవరాల్గా వరల్డ్ క్రికెట్లో ఈ ఘనత సాధించిన ఆరవ క్రికెటర్గా కోహ్లీ నిలిస్తే మొదటి స్థానంలో క్రిస్ గేల్, సెకండ్ స్థానంలో షోయబ్ మాలిక్, మూడో స్థానంలో విండీస్ పోలార్డ్, అలాగే నాలుగో స్థానంలో అలెక్స్ హేల్స్ ఇలాగా ఉన్నారనమాట. అయితే ఈ క్రమంలో విరాట్ కోహ్లీ రెండు ముక్కలు మీడియా ముందు మాట్లాడటం జరిగింది. అయితే ఇంతకీ విరాట్ కోహ్లీ ఏమన్నాడంటే, నేను ఈ ఐపీఎల్ మొదలయ్యే ముందు జరిగిన ఇంగ్లాండ్ సిరీస్తో నేను ప్రే నేను ప్రేక్షకుల ముందు, అభిమానుల ముందుకు రాలేకపోయాను. కానీ నా అభిమానులు నా కోసం ఎంతగా ఎదురు చూసారో నాకు బాగా తెలుసు. కాకపోతే ఇంగ్లాండ్తో ఆడిన సిరీస్లో నేను మిస్ అయిన సెంచరీలను ఐపీఎల్లో వడ్డీతో సహా కల్పిస్తాను అంటూ విరాట్ కోహ్లీ తను రాబోయే మ్యాచెస్లో ఖచ్చితంగా సెంచరీలతో దుమ్ము రేపుతాను అంటూ ఆ అభిమానుల్లో జోష్ నింపి ఒక మంచి శుభవార్త చెప్పాడు. అంతేకాకుండా ఇక నుంచి ఎటువంటి బ్రేక్ లేకుండా ఖచ్చితంగా అన్ని సిరీస్ల్లోనూ కూడా నేను ముందుండి మీ అందరికీ మంచి ఉత్సాహాన్ని అందించగలను అంటూ పేర్కొన్నాడు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.